టీవైజేఎఫ్ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు తనుగుల జితేందర్ రావు అధ్యక్షతన సోమవారం హైదరాబాద్ బంజారా హిల్స్లోని జర్నలిస్టుల సమావేశం నిర్వహించారు. ముఖ్య అతిథిగా T Y J F chambers committee chairman P V తనయుడు పివి ప్రభాకర్ రావు ఇచ్చేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షుడు మాట్లాడుతూ పత్రిక ఏదైనా కంటెంట్ ఉంటే మంచి పేరు వస్తుందన్నారు. సాక్ష్యాలు ఉంటే నిర్భయంగా వార్తలు రాయవచ్చు అన్నారు. మీకోసం యూనియన్ ఉంటుందని ధైర్యాన్ని ఇచ్చారు. జర్నలిస్టుల పిల్లలకు ప్రైవేటు పాఠశాలలో చదివించేందుకు ఉచిత విద్యకు కృషి చేస్తామని అన్నారు. జర్నలిస్టుల సమస్యలను పరిష్కరించేందుకు టీవైజేఎఫ్ ఛాంబర్స్ కమిటీ పనిచేస్తుందన్నారు. పివి ప్రభాకర్ రావు మాట్లాడుతూ పేద ప్రజల కోసం మన యూనియన్ పనిచేస్తుందని, ప్రతి ఒక్క జర్నలిస్ట్ సమాజం కోసం క్రమశిక్షణగా పనిచేయాలన్నారు. పివి పేరును తెలంగాణలో ఒక జిల్లాకు పెట్టాలని జర్నలిస్టులు సభ దృష్టికి తీసుకొచ్చారు. కొన్ని సమస్యలు సభ దృష్టికి రాగా వాటిని పరిష్కరించేందుకు కృషి చేస్తామన్నారు.
అక్షరం నమ్ముకున్న వాళ్ళు, కలమే మీ బలం. కాబట్టి మీ దగ్గర నుండి వచ్చే ఇన్ఫర్మేషన్ చాలా కరెక్ట్గా ఉంటుంది అనే ఉద్దేశంతో వీలైనప్పుడల్లా ఎప్పుడు జితేందర్ గారు చెప్పినా నేను ఇంటరాక్టివ్ సెషన్స్, నేను ఊరికే వచ్చి స్పీచ్లు ఇచ్చిపోయేవాడిని కాదు. సమస్యలు ఏమిటో తెలుసుకుని వీలున్నంత వరకు, అన్నీ సాధ్యపడతాయని కాదు, సాధ్యమైనన్ని వరకు అంతవరకు మనం మనం ప్రయత్న లోపం ఉండకూడదని నా ఉద్దేశం. అందుకనే నేను జితేందర్ గారు ఎప్పుడు పిలిచినా మూడు నెలలకు ఒకసారి ఆయన పిలుస్తూనే ఉంటాడు. అదే కాకుండా చిన్న చిన్న సమావేశాలు మాకు అవుతూనే ఉంటాయి. ఇక్కడ పదిహేను మంది ఇరవై మంది అలా డిస్ట్రిక్ట్స్ నుండి వస్తుంటారు. నేను కలుస్తూనే ఉంటాను, వాళ్ళు మాట్లాడుతూనే ఉంటాను. కాబట్టి నేను దీంట్లో ఈ రంగంలో లోపలి వెళ్ళినా కొద్దీ నాకు ఎన్నో విషయాలు, ఇదివరకు తెలియని విషయాలు చాలా తెలిసి వస్తున్నాయి. అవి ఒక నేను ఒక మంచి అవకాశంగా భావిస్తున్నాను. ఈ సందర్భంగా జితేందర్ గారు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఆయన ధన్యవాదాలు. కాకపోతే ఓ వారం పది రోజుల క్రితం చెప్పారు, చాలామంది ఈ టీవైజీఎఫ్లో అంటున్నారు మెంబర్స్ ఇవ్వాలి, మనం సమావేశం ఏర్పరచుకుందాం, ఎక్కడో ఏదో హోటల్లో ఎక్కడో చెప్పారనమాట. నేను సరే బాగుంటుంది, తప్పకుండా మనం పెట్టుకుందాం.